నెల్లూరు రూరల్ ఇరవై మూడవ డివిజన్ పడారుపల్లిలో టీడీపీ కార్యాలయంలో కార్పొరేటర్ ఒరిస్సా శ్రీనివాసరెడ్డిని నూతన సంవత్సర సందర్భంగా స్థానిక ప్రజలు శాలువా, పూలమాలలతో ఘనంగా సన్మానించారు. ఉదయం నుంచి పడారుపల్లిలో ఒరిస్సా శ్రీనివాసరెడ్డి కార్యాలయంలో జనసందోహంతో నూతన సంవత్సర వేడుకలను ఘనంగా నిర్వహించారు. వందలాది మందితో టీడీపీ కార్యాలయం కిక్కిరిసిపోయింది. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ నూతన సంవత్సరం సందర్భంగా ఇరవై మూడవ డివిజన్ ప్రజలందరి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నామన్నారు. నూతన సంవత్సరం సందర్భంగా తనను కలిసి శుభాకాంక్షలు తెలిపిన డివిజన్ ప్రజలకు, స్నేహితులు, శ్రేయోభిలాషులకు ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నామని అన్నారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి, టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డికి నూతన సంవత్సరంలో మరెన్నో పదవులు చేపట్టాలని కోరుకుంటున్నామన్నారు. టీడీపీ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు నూతన సంవత్సర శుభాకాంక్షలు మా వార్డు ప్రజలకి, మా ఎమ్మెల్యే గారైన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, మన రాష్ట్ర ఇన్ఛార్జ్ అయిన గిరిధర్ రెడ్డి గారికి, అందరికీ ఈ నూతన శుభాకాంక్షలు నూతన శుభాకాంక్షలు. మా వార్డు ప్రజలందరూ ఈరోజు మమ్మల్ని కానీ అందరూ కలవడం జరిగింది. వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఈరోజు అందరూ ఈ ఈ సంవత్సరం అందరూ సుఖ సుఖ సంతోషాలతో ఉండాలని, ఈ ఇరవై ఆరులో మొత్తం ఈ సంవత్సరం శుభ శుభం జరగాలని అందరికీ, ప్రజలందరికీ, ఈ వార్డు ప్రజలకి, ఈ వార్డు అన్ని ఏరియాల వారికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ఇంకా ఉన్నత పదవులు రావాలని, మా గిరిధరన్న రేపు ఇరవై తొమ్మిదిలో ఎమ్మెల్యే కావాలని మేము కోరుకుంటూ ఈ సంవత్సరం ఆయనకి ధన్యవాదాలు తెలుపుతూ కోరుకుంటున్నాను.
ఓకే.